గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో మనకు నలభై వేల ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. సో దీనికి సంబంధించినటువంటి జీపీఓ నోటిఫికేషన్ సంబంధించినటువంటి అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే మనకు ఆల్రెడీగా ఫస్ట్ విడత సంబంధించినటువంటి ఎగ్జామ్స్ అయితే అయిపోవడం జరిగింది. దాంట్లో దాదాపుగా మూడు వేల ఐదు వందల యాభై మంది సెలెక్ట్ అవ్వడం కూడా జరిగిందనమాట. నెక్స్ట్ ఇక్కడ ప్రధానంగా జూలై ఇరవై ఏడో తారీఖున కండక్ట్ చేసేటటువంటి ఎగ్జామ్స్లో మళ్ళొక ఛాన్స్ను పాత విఆర్ఓ విఆర్ఏలకు ఇవ్వడం జరిగిందండి. మరి తర్వాత మరి జీపీఓ సంబంధించినటువంటి ఉద్యోగాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్లు ఉంటాయా మరి లేదా, మరి పాత వారితోనే మొత్తం ఫిల్ చేయాలనేసి ప్రభుత్వం భావిస్తుందా, మరి ఒకవేళ ఉంటే ఎన్ని ఉద్యోగాల దాకా ఉండొచ్చు అనేది ఇలాంటి చాలా సందేహాలు ఉన్నాయి విద్యార్థులు. అయితే వాస్తవానికి జీపీఓ సంబంధించినటువంటి ఉద్యోగాలు మొత్తం కూడా దాదాపుగా పదివేల పైగా నోటిఫికేషన్ ఉన్నటువంటి పదివేలకు పైగా పోస్టులు ఉన్నాయి. దాంట్లో మూడు వేల ఐదు వందల దాకా పోస్టులు కూడా ఫస్ట్ విడత ఎగ్జామ్స్ నిర్వహించినటువంటి వాళ్ళు సెలెక్ట్ అవ్వడం జరిగింది. తర్వాత వచ్చేసి ఆరు వేల ఐదు వందల పైగా సుమారు ఉన్నటువంటి జాబుల్లో మళ్ళీ రెండో విడత ఎగ్జామ్స్ను కండక్ట్ చేస్తున్నారు. ఈ ఎగ్జామ్స్లో నిర్వహించిన ఆసక్తి గల పాత విఆర్ఓ విఆర్ఓలకు మళ్ళీ కూడా సెలెక్ట్ చేయడం జరుగుతుంది. దాదాపుగా ఇక్కడ పదిహేను వందల నుంచి రెండు వేల మధ్య వరకు సెలెక్ట్ అయ్యే అవకాశం ఎక్కువ కనబడుతుంది. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మరి కొత్త వారితో ఎన్ని ఉద్యోగాలు అంటే దాదాపు ఐదు వేల నుంచి ఆరు వేల ఉద్యోగాలు భర్తీ చేసే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడుతుంది. ఇది మనకు జీపీఓ సంబంధించినటువంటి అప్డేట్. మరి ఈ జీపీఓ ఈ నలభై వేల ఉద్యోగాల నోటిఫికేషన్లో ఉందా లేదా అనేది ఒక ప్రశ్నార్థకరమైనటువంటి క్వశ్చన్. వాస్తవానికి ఈ నలభై వేల ఉద్యోగాల్లో జీపీఓ కూడా ఉంది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మొత్తము నలభై వేల ఉద్యోగాలు కదా, దీంట్లో ఆరు వేల ఉద్యోగాలు జీపీఓ ఇచ్చినట్లయితే అంగన్వాడీలో ఒక పదివేలు, ఎస్ఐ కానిస్టేబుల్ ఉద్యోగాల్లో ఒక పది నుంచి పదిహేను వేల ఉద్యోగాలు, అండ్ నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రధానంగా ఇక నెక్స్ట్ మిగతా గ్రూప్స్ సంబంధించినటువంటి ఉద్యోగాలు ఉన్నాయనేసి చెప్పుకోవడంలో ఎలాంటి సందేహం లేదు. మరి ఈ నోటిఫికేషన్స్ ఎప్పుడు వస్తాయి సార్ అనేది ఇంకొక డౌట్. మరి ఎలక్షన్స్ ముందే వస్తాయా రావా అనేది ఒక డౌట్. అయితే వాస్తవానికి ఎలక్షన్స్ అనేది మనకు ఆల్రెడీ ఇరవై మూడు నుంచి ఎన్నికల నోటిఫికేషన్ రాబోతుంది. వన్స్ ఒకసారి ఎన్నికల నోటిఫికేషన్ విడుదలైతే దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ విడుదల చేసే అవకాశం ఉండదు. కాబట్టి ఖచ్చితంగా ఎలక్షన్ తర్వాతే నోటిఫికేషన్లు ఉండొచ్చు. అది ఎప్పుడు అనేది ఇప్పుడు చెప్పుకుందాం. మరి దాదాపుగా కమిటీ వేసిన తర్వాత సెప్టెంబర్ తొమ్మిది వరకు కమిటీ యొక్క గడువు ఉంటుంది. ఈ సెప్టెంబర్ తొమ్మిది తర్వాత గడువు తర్వాత కమిటీ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత మళ్ళీ జిహెచ్ఎంసి అండ్ ఎలక్షన్స్ అనేసి, నెక్స్ట్ జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్ అనేసి ఇలా కొన్ని ఎలక్షన్స్ ఉండడం జరిగింది. ఇవన్నీ కూడా అయిపోయిన తర్వాత ఇక్కడ ప్రధానంగా చూడొచ్చు సార్ మనకు నవంబర్ నుంచి ఆర్ డిసెంబర్ నుంచి నవంబర్ ఆర్ డిసెంబర్ నుంచి ఎలక్షన్స్ అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ యొక్క నోటిఫికేషన్ వెలువడే అవకాశం ఎక్కువ ఉన్నది. మరి డిసెంబర్ నవంబర్ నుంచి ఎలక్షన్స్ కంప్లీట్ అయిన తర్వాత ఈ యొక్క నోటిఫికేషన్ ఇస్తే ఎప్పటి వరకు అంటే మరి అప్పటి నుంచి దాదాపుగా ఒక three months or four months time ఇస్తారండి. ఆ టైం ఇచ్చినలోగా మీరు చదువుకొని ఎగ్జామ్ నేను రాయాలన్నమాట. మొత్తానికైతే సమ్మర్ కల్లా దీనికి సంబంధించినటువంటి మొత్తం కూడా భర్తీ అయ్యే అవకాశం ఎక్కువగా కనబడుతుంది అనమాట. ఇది మనకు GPO అండ్ ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించినటువంటి అప్డేట్ అండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends.